Hi friends, welcome back to Suresh work Telugu channel. ఈ రోజు వర్క్ వచ్చిందంటే మేమైతే స్లాబ్లో అయితే పైపులు వేస్తున్నాం. స్లాబ్లో పైపులు వేసేటప్పుడు మనకు పైప్ బెండర్ అనేది ఉపయోగపడుతుంది. పైప్ బెండర్తో ఉపయోగం ఏందని చెప్పి ఈ రోజు అయితే నేను వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, దీన్నే పైప్ బెండర్ అంటాడు. మామూలుగా పైప్ బెండ్కు బెండ్ చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. పైపు బెండింగ్ ఏ సందర్భాల్లో చేసుకోవాలి, మనకి ఎప్పుడెప్పుడు ఉపయోగపడుతుంది అనేది ఒకసారి అయితే నేను ఇప్పుడు వీడియో ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. పైప్ వేసేటప్పుడు అయితే మామూలుగా మనకైతే స్లాబ్లో అయితే కొన్ని సందర్భాల్లో పైప్ బెండర్ అనేది ఉపయోగపడుద్ది. ఈ పైప్ బెండర్తో ఉపయోగమైంది. మనం నేనైతే వాడినా, ఎక్కడ వాడినా అనేది క్లారిటీగా చూపిస్తాను. ఇది మనకు వాడుకుంటే కొన్ని సందర్భాల్లో మనకు బెండ్లు లేని టైంలో కూడా కొద్దిగా మనకు వర్క్ అయితే అవుతుంది. కొద్ది షార్ట్ బెండ్లు కాకుండా నీట్గా కూడా వర్క్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. అది ఏ విధంగా చేసిన అనేది ఒకసారి మీకు అయితే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. చూడండి, నేనైతే మామూలుగా డ్రాప్ అయితే వేసినాం కదా, ఈ డ్రాప్ నుండి ఈ డ్రాప్ బయటకైతే అయితే పోయింది. మామూలుగా దాని స్టార్ వైర్ కోసం అయితే పైన అయితే లేపి పెట్టినా బయట సైడ్ అవుట్ సైడ్. కాకపోతే వచ్చినప్పుడు ఏమైందంటే ఫ్యాన్ బస్ దగ్గర ఈ పైప్ అయితే ఓవర్ డ్రాప్ అవుతుంది. అంటే పైప్ మీద పైప్ వస్తుంది. పైప్ మీద పైప్ వచ్చినప్పుడు మనకైతే ఈ పైప్ బెండర్ అనేది ఈ విధంగా అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే మామూలు బెండ్ చేసుకుంటే మనకి ఈ విధంగానే కరెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, పైప్ మీద వెయిట్ పడకుండా, ఎందుకంటే మళ్ళీ ఒకసారి పైపు ఇటు సైడ్ ఇటు సైడ్ కడితే ఏమైతుంది, మధ్యలో వెయిట్ పడి దగ్గరికి అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, దగ్గరికే ఛాన్స్ ఉంటుంది. మామూలుగా ఈ పైప్ బెండర్ బెండ్ చేస్తే మనకి దాని మీద వెయిట్ పడకుండా ఫ్రీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని పైప్ బెండర్ ఉపయోగపడుతుంది. చూడండి, ఇంకోసారి ఏమైందంటే ఇక్కడ డీ బాక్స్ ఉంది, ఇక్కడ డీ బాక్స్ ఉంది, పక్కనే డీ బాక్స్ ఉంది. అదైతే వాష్రూము. దీంట్లోకి వెళ్ళి దాంట్లోకి వెళ్ళాలి. పైన లో రూఫ్ వస్తుంది. లో రూఫ్లో లైట్ కావాలని చెప్పి పైన డీ బాక్స్ అయితే పెట్టినాం. కాకపోతే షార్ట్లో ఉంది. ఇది కొంచెం ఇది వేరే మెజర్మెంట్ ఉంది, అది వేరే మెజర్మెంట్ ఉంది. అందుకని చెప్పి నేనైతే ఏం చేయాలంటే ఈ పైప్ బెండర్ ఉంది కదా, పైప్ బెండర్తో బెండ్ చేసి డీ బాక్స్కి అయితే మనం పెట్టినాను. పెట్టినప్పుడు ఆ పైప్ బెండ్ డీ బాక్స్కి అయితే కనెక్షన్ పెట్టుకున్నాం కదా. అందుకే ఇలాంటి టైంలో లేదంటే మళ్ళీ ఇటు నుండి బెండ్ వేసి బెండ్ ద్వారా వేసుకోవాల్సి వస్తుంది. కాకపోతే చూడడానికి బాగుంటుంది. ఇంకో కొన్ని సందర్భాల్లో బెండ్ కూడా మనకు స్ప్రింగ్ తిరగాలంటే కొంచెం ఇబ్బంది అవుద్ది కదా. అలాంటి టైంలో మనకైతే ఈ పైప్ బెండర్ అయితే కరెక్ట్గా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, pipe bender 25 mm pipe bender అంటే ఎక్కడైనా దొరుకుతుంది, 500-600 అయితే దొరుకుతుంది మార్కెట్లో. మనకు బయట కూడా ఓపెన్ పైపింగ్ చేసేటప్పుడు అయితే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. కొన్ని సందర్భాల్లో మనమైతే ఓపెన్ పైప్ చేసేటప్పుడు ఒక్కోసారి బెండ్ అనేది కట్ చేసి పెడతా ఉంటాం, సగం బెండ్ కట్ చేసి పెడతా ఉంటాం. అలా కట్ చేయకుండా ఈ పైప్ బెండర్ ఉంటే కరెక్ట్గా అంతవరకే బెండ్ చేసుకుని పైప్ కట్ చేసుకుంటే కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది ఫ్రెండ్స్. దానికైతే బాగా ఉపయోగపడుద్ది. నేనైతే స్లాబ్లో అయితే ఇదైతే వాడతా friends. Okay, thank you friends. Video ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you friends.